శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో సైన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. సివి రామన్ చిత్రపటానికి సర్పంచ్ కొల్లి ఈశ్వర్రెడ్డి, ఎంపీటీసీ కృష్ణారెడ్డితో పాటు పలువురు ఉపాధ్యాయులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సైన్స్ ఉపాధ్యాయులు మాట్లాడుతూ రామన్ ఎఫెక్ట్ గురించి వివరించి నోబెల్ బహుమతి అందుకున్న మొదటి భారతీయ శాస్త్రవేత్త సర్ సివి రామన్ అని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం వసంతలక్ష్మి, బీసీ హక్కుల సాధన కమిటీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు చాట్ల రమణారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మానవాళికి ఎంతో ఉపయోగకరమైంది. మరి మన ఉదయం నుంచి కూడా రాత్రి పడుకునే వరకు మన సైన్స్తో ముడిపడి ఉంది. మరి సైన్స్ అనేది చాలా అభివృద్ధి వల్ల మన కష్టమైన పనిని కూడా ఈజీ తరహా పద్ధతిలో మనము ఉపయోగపడుతుంది. మరి దీనికి ఎంతోమంది శాస్త్రజ్ఞుల కృషి ఫలితంగా మనం ఈ విధంగా ఆనందంగా ఉంటున్నాం. మరి ఆ శాస్త్రజ్ఞుల్లో మనకి మన భారతీయ శాస్త్రవేత్త అయిన సర్ సివి రామన్ గారి యొక్క రామన్ ఎఫెక్ట్ కనుక్కునే సందర్భంగా మన పాఠశాలలో సైన్స్ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం.
అంటే సైన్స్ లేనిది ఏదీ లేదు. పూర్వం ఆదిమానవుడు ఏ విధంగా ఉండేవాడు, మనం ఇప్పుడు ఏ విధంగా ఉంటున్నాం, మన జీవితాన్ని ఏ విధంగా ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా, అంటే సౌకర్యవంతమైన జీవితం మనం ఇప్పుడు గడుపుతున్నాం. వీటన్నిటికీ కారణం సైన్సే. మన భారతదేశం ఈ విధంగా అంతరిక్షంలోకి వెళ్తున్నారు చాలామంది. అన్ని రకాలుగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడానికి కారణం ఒక సైన్స్, ఒక సైంటిస్ట్ అన్నీ కనుగొనడం వల్లే కదా ఇదంతా జరుగుతుంది. ఆ సైంటిస్ట్ అందరినీ మనం గుర్తుపెట్టుకోవడానికి, ప్లస్ వాళ్ళందరినీ స్మరించుకుని వాళ్ళకి మన కృతజ్ఞత తెలుపుకోవడానికి అన్ని రకాలుగా ఈ సైన్స్ డే రోజు మనం ఉపయోగించుకున్నాం. ప్లస్ మా పాఠశాలలోని, మన పాఠశాలలోని ఇక్కడ అన్ని చిన్న చిన్న ప్రయోగాలు మన సైన్స్ మేడం గారి ద్వారా, మేడం గారు రావడం వల్ల మనకి ఈ ప్రయోగాలన్నీ మన చిన్నప్పుడు చేసిన ప్రయోగాలు పెద్ద చాలా బాగా గుర్తుంటాయి. ప్రయోగం ద్వారా అయితే వాళ్ళు.